హాయ్ సార్, నేను మీ RK. Welcome to RK army fitness club. మనము 1600 మీటర్స్కి అండ్ 5 కిలోమీటర్స్ రన్నింగ్కి మనము బిగినర్స్కి మనం వర్కౌట్ ప్లాన్ చేస్తున్నాం కదా. సో ఈరోజు విజయవంతంగా అయితే ఈరోజు ఇది 8వ రోజు. ఇది మనం డే 7 వర్కౌట్ గురించి మాట్లాడదాం. అందరు ఎట్లా చేస్తున్నారు, ఈ వారం రోజుల్లో మీ వర్కౌట్ ఎట్లా చేసారు ఏంది అనేది ఒకసారి కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎవరైతే నా రన్నింగ్ ఇప్పుడు నేను చెప్తున్న వర్కౌట్ని ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో బిగినర్స్ 100% ఫాలో కాండి, వర్కౌట్ని ఖచ్చితంగా ఫాలో కండి. మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, నేను గ్యారంటీ ఇస్తా, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, నన్ను నమ్మండి. డే 10 అయిపోయిన తర్వాత మళ్ళా 11 టు డే 20 వరకు మళ్ళీ ఇంకో నెక్స్ట్ లెవెల్ వర్కౌట్ మనం మేనేజ్ చేద్దాం. ఈ రోజు అయితే డే 8 వర్కౌట్ గురించి మనం మాట్లాడుకుందాం. అందరూ గ్రౌండ్కి వచ్చిన బట్టి మనం ఏం చేయాలి, అందరూ గ్రౌండ్కి వచ్చిన బట్టి బాడీ ఫ్రీ చేసేసుకొని, ఫ్రీ ఎట్లా చేసుకోవాలనే దాని గురించి కూడా వర్కౌట్ గురించి కూడా నేను వీడియో చేసిన, ఆల్రెడీ పోస్ట్ చేసిన, చూసుకోండి. బాడీ ఫ్రీ చేసుకున్న తర్వాత చేసుకున్న వెంబటే వామప్ చేసుకోవాలి. ఒక 4 ల్యాప్స్ మంచిగా కంటిన్యూగా వామప్ చేయండి. వామప్ చేసి మళ్ళీ ఒకసారి వచ్చి హిప్ డౌన్ చేసుకొని బాడీ ఫ్రీ చేసుకోండి. మళ్ళీ ఒకసారి బాడీ ఫ్రీ చేసుకొని అప్పుడు వర్కౌట్ రన్నింగ్ స్టార్ట్ చేయండి. ఒక పేస్ రన్ అన్నట్టు. దాదాపుగా మనం డే 8కి డే 8 ఎనిమిదవ రోజు వర్కౌట్ మీరు ఏం చేయాలంటే 4 కిలోమీటర్లు రన్నింగ్, 4 కిలోమీటర్లు each KM 6 minutes, second kilometre 6 minutes, 6 minutes, 6 minutes, 6 6 12, 24 నిమిషాలలో మీరు 4 కిలోమీటర్లు రన్నింగ్ కంప్లీట్ చేయాలి. అట్లయితే ఈచ్ కేఎం మనకి ఎంత పడుతుంది, యావరేజ్గా 6 నిమిషాలు పడుతుంది. ఏందన్నా 1 కిలోమీటర్ 6 నిమిషాలేనా అని అనొచ్చు. ఇది బిగినర్స్ వర్కౌట్ అని ముందే చెప్పిన, ఎండూరెన్స్ విత్ బిగినర్స్. మీ బాడీ తేలిపోకుండా, మీ బాడీ మంచిగా టైట్నెస్ కాకుండా ఈజీగా పోవాలి అంటే ఈచ్ కేఎంని మీరు 6 నిమిషాలు చేసినట్లయితే 24 నిమిషాలు అవుతుంది. 4 కిలోమీటర్లు కంప్లీట్ అయ్యేసరికి మనకి 24 నిమిషాలు పడుతుంది. అది కంప్లీట్ చేసేసుకొని మీరు ఏం చేయాలంటే కంప్లీట్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఆగి తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక 4 హండ్రెడ్స్ స్ట్రైడింగ్స్ వేసుకోండి. స్ట్రైడింగ్స్ వేయడం వల్ల మీకు ఏమవుతుంది అంటే మీకు ఫినిషింగ్ పవర్ అనేది ఎక్కువ పెరుగుతుంది. వర్కౌట్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫినిషింగ్ చేసుకుంటే మంచి ఫినిషింగ్ లెవెల్స్ మంచిగా పెరుగుతుంది. ఇది మొత్తం కంప్లీట్ చేసేసుకొని మంచిగా కంప్లీట్లీ ఫుల్ బాడీ స్ట్రెచింగ్ చేసుకోండి. మంచిగా ఒక 5-10 నిమిషాలు ఆగేసి మంచిగా ఒక half litre to litre water complete చేయాలి. అసలు యాక్చువల్గా గ్రౌండ్లో 1 లీటర్ వాటర్ కంప్లీట్ చేయాలి. లీటర్ వాటర్ తాగి మంచిగా ప్రశాంతంగా ఇంటికి వెళ్ళేసి మంచిగా డైట్ ప్లాన్ చేసుకోండి. డైట్ తినండి, ఏమేమి తింటున్నారో ఒకసారి నాకు పెట్టండి. నెక్స్ట్ డైట్ మీద కూడా ఎట్లా సింపుల్ డైట్ ఎట్లా మెయింటైన్ చేయాలి, ఎట్లా మేనేజ్ చేయాలి, తక్కువ బడ్జెట్లో మీరు ఏమేమి చేసుకోవాలి, ఎట్లా తినాలి అని చెప్పి ఏముండదు. మనం ఇంట్లో తినేది జస్ట్ కొన్ని చేంజెస్, ఏం తినొద్దు ఏం తినాలి అనే దాని గురించి మనం దాని గురించి కూడా ఒక డైట్ గురించి మీరు ఎట్లా సింపుల్గా తక్కువ బడ్జెట్ అమౌంట్ లేకుండానే ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా 0 to మంచి ఫిట్నెస్ డైట్, అంతే. డైట్ రూపాయి పెట్టకుండా మన ఇంట్లో అన్నం తింటున్నాం కదా, సో ఏ టైంలో అన్నం మెయింటైన్ చేయాలి, సో మార్నింగ్ టైం ఏం మెయింటైన్ చేయాలి, ఆఫ్టర్నూన్ టైం, నైట్ టైం ఎట్లా మెయింటైన్ చేయాలి, ఏదైంది అనే దాని గురించి డైట్ ప్లాన్ చేద్దాం. మీరైతే 4 కిలోమీటర్లు రన్నింగ్ కంప్లీట్ చేసిన తర్వాత 4 స్ట్రైడింగ్స్ వేసుకొని బాడీ మంచిగా ఫ్రీ చేసేసుకొని మంచిగా వాటర్ తీసుకొని కంప్లీట్గా రెస్ట్ తీసుకోండి. షిన్ బోన్ గురించి కూడా అడిగారు, నేను దాని గురించి కూడా నెక్స్ట్ డే నేను దాని గురించి ఒక వీడియో చేస్తాను 100% మీ ముందుకు వస్తున్నా. కానీ నాకు ఒకటి బాధ ఏమనిపిస్తుంది అంటే రీచింగ్ పెద్దగా లేదు, 10 మంది చూడాలనేదే నా బాధ. 10 మంది ఇంకొక 10 మంది ఎక్స్ట్రాగానే చూడాలి. ఖచ్చితంగా వీడియో చూస్తున్నట్లయితే మీకు యూజ్ అవుతుందంటే మాత్రం, నా వల్ల మీకు యూజ్ చేస్తున్నాయంటే మాత్రం ఒక లైక్ ఖచ్చితంగా మీరు కొట్టండి, కొడతారని కూడా నేను అనుకుంటున్నా. Thank you very much అందరికీ, అండ్ అందరికీ thank you very much, and అందరికీ ఆల్ the best. జై జవాన్.